ఫోన్ ట్యాపింగ్ కేసులో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. నక్సలైట్ల సమాచారం కూడా Praneeth Rao ధ్వంసం చేసినట్లు పోలీసులు గుర్తించారు. 50 హార్డ్ డిస్క్లలో ఉన్న ఎస్ఐబి సేకరించిన డేటాను తొలగించినట్లు తెలుస్తోంది. నేతల ఫోన్ ట్యాపింగ్ డేట్ ధ్వంసంలో భాగంగా నక్సల్స్ కి సంబంధించిన సెన్సిటివ్ డేటాను తొలగించినట్లు సమాచారం. Praneeth Rao కస్టడీ కోసం పోలీసులు వేసిన పిటిషన్పై ఇవాళ కోర్టులో వాదనలు జరగనున్నాయి. Praneeth Rao కేసుపై డీటెయిల్స్ సదానందం అందిస్తారు. సదానందం, ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి? అసలు నక్సల్స్ సమాచారం కూడా ధ్వంసం చేసినట్లు తెలుస్తోంది కదా, దీనిపై పోలీసులు ఏం చెప్తున్నారు?
ఎస్ యశోద, మాజీ ఎస్ఐబి డిఎస్పీ Praneeth Rao కేసుకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేశారు పోలీసులు. యాక్చువల్ గా మొన్న ఇతన్ని అంటే 2 రోజుల క్రితం అదుపులోకి తీసుకున్న పంజాగుట్ట పోలీసులు మొన్న నైట్ అటు జడ్జి ముందు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ కు తరలించారు. యాక్చువల్ గా ఆల్మోస్ట్ 20 అవర్స్ పాటు, అంటే అరెస్ట్ చేసిన తర్వాత కూడా సిరిసిల్లలో అదుపులోకి తీసుకున్న తర్వాత 20 అవర్స్ పాటు అతన్ని ఇన్వెస్టిగేట్ చేశారు. సో ఈ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ముఖ్యంగా అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ అంతా కూడా ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎవరు చేయమని ఆదేశించారనే యాంగిల్లో ఇన్వెస్టిగేషన్ చేశారు. దీనిలో భాగంగా కొంతమంది బీఆర్ఎస్ నేతలు చెప్పడం వల్లనే నేను ఫోన్ ట్యాపింగ్ చేశాను, అది కూడా ఎలక్షన్స్ ముందు ఎక్కువ ఫోన్ ట్యాపింగ్ చేశానని ఒప్పుకున్నాడు. ఇక దీంతో పాటుగా నిన్న పోలీసులు కూడా ముఖ్యంగా ఈ ఎస్ఐబిలో లాగర్ లో చాలా వరకు 17 కంప్యూటర్లు 50 హార్డ్ డిస్క్ వరకు ధ్వంసం చేశాడు. కాబట్టి సో ఇవన్నీ కూడా దీనిలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అని చూస్తే ముఖ్యంగా ఇటు ఎస్ఐబికి అలాగే గవర్నమెంట్ కు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయినా ఇటు నక్సల్స్ ఇన్ఫర్మేషన్ కూడా ప్రణీత్ ఇటు దీన్ని ధ్వంసం చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. ఎందుకంటే నక్సల్స్ కు సంబంధించిన ఫోన్స్ ట్రాకింగ్ చేయడం కానీ ట్యాపింగ్ చేయడం కానీ ఇదంతా కూడా ఎస్ఐబి చూసుకుంటుంది. యాక్చువల్ గా ఏదైనా ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే ముఖ్యంగా కేంద్ర హోంశాఖకు సంబంధించిన అనుమతి తీసుకోవాలి. అది కూడా ఎవరైనా ఉగ్రవాదులు కానీ లేకపోతే నక్సలైట్స్ కానీ వాళ్ళ కదలికలు ఉన్నాయని భావిస్తే వాళ్ళ ఫోన్ నంబర్స్ ఉంటే దాన్ని బట్టి ట్యాపింగ్ చేయాల్సి ఉంటుంది. సో అదే యాంగిల్లో ఇక్కడ తెలంగాణ ఎస్ఐబి పోలీసులు కూడా ట్యాపింగ్ చేసి ఇదే లాగర్ లో ఇదే హార్డ్ డిస్క్ లో ఆ ఇన్ఫర్మేషన్ కూడా స్టోర్ చేసి పెట్టారు. సో ఎందుకంటే తెలంగాణలో ఈ నక్సలైట్ యాక్టివిటీస్ అంతా కూడా ట్రాక్ చేయడానికి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా ట్యాపింగ్ చేసి వాళ్ళకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం ఉంటారు. వాళ్ళు ఒకవేళ బయట సిటీకి కానీ లేకపోతే ఎక్కడైనా తిరుగుతున్నట్టు సంచరిస్తే అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేస్తారు. కాబట్టి ఇదంతా చాలా Sensitive Data, అది కూడా ఇటు పోలీసులకు అలాగే గవర్నమెంట్ కి చాలా ఉపయోగపడే డేటా. కానీ ఇతను అక్రమంగా ఏదైతే ఫోన్ ట్యాపింగ్ చేసి 50 హార్డ్ డిస్క్లలో తను డేటాను ఉంచాడో ఆ డేటాతో పాటు ఈ నక్సలైట్ డేటాను కూడా ఇతను ధ్వంసం చేశాడని పోలీసులు గుర్తించారు. సో దీంట్లో భాగంగానే యాక్చువల్ గా డిసెంబర్ 3 రోజు రిజల్ట్ వచ్చింది, తెలంగాణ అసెంబ్లీకి సంబంధించిన రిజల్ట్. దీంతో రిజల్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని తెలుసుకున్న Praneeth Rao డిసెంబర్ 4 రోజు నైట్ తాను లాగర్కి వెళ్ళి తాను సేకరించిన డేటాతో పాటు మొత్తం అక్కడ ఉన్న 17 సిస్టమ్ కు సంబంధించిన 50 హార్డ్ డిస్క్లు అన్నింటిని కూడా మొత్తం ధ్వంసం చేయాలి. సో దీనిలో అతను సేకరించిన డేటా, దీంతో పాటు ఈ నక్సలైట్లకు సంబంధించిన డేటా మొత్తం కూడా ఎరేజ్ అయిపోయింది. ఇదంతా కూడా ధ్వంసం అయిపోయింది. కాబట్టి ఫర్దర్ గా ఇప్పుడు తెలంగాణ ఎస్ఐబికి ఇంపార్టెంట్ డేటా, నక్సలైట్లకు సంబంధించిన చాలా మందికి సంబంధించిన ఇంపార్టెంట్ డేటా అంతా కూడా ఇప్పుడు లేకుండా పోయింది. ఇక దీంతో పాటు ఈ ప్రణీత్ రావుకు ఆ రోజు మరొక టెక్నీషియన్ కూడా హెల్ప్ చేసినట్టు పోలీసులు గుర్తించారు. దీంతో పాటు Praneeth Rao టీం అంటే ఎవరికి ఫోన్ ట్యాపింగ్ చేయాలన్నా ఇతను ఎవరి హెల్ప్ తీసుకుంటాడు, అలాగే వీళ్ళకి సంబంధించిన టీం ఎవరెవరు అనేది కూడా ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు గుర్తించారు. సో వాళ్ళకు కూడా త్వరలోనే నోటీస్ ఇచ్చి వాళ్ళని కూడా విచారిస్తామని పోలీసులు చెప్తున్నారు. దీంతో పాటు ప్రణీత్ రావును కస్టడీకి తీసుకొని విచారిస్తే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఫోన్ ట్యాపింగ్ ఎప్పటి నుంచి ఇతను స్టార్ట్ చేశాడు, ఎవరెవరి ఫోన్ ట్యాపింగ్ చేశాడు, దీంతో పాటు ఇతనికి ఎవరు ఆదేశాలు ఇచ్చారు, ఇతని వెనకాల ఎవరైనా కీలక అధికారులు ఉన్నారా, ఉన్నత అధికారులు ఉన్నారా అనే అంశాలన్నింటినీ కూడా బయటికి తీయాలంటే ఇతన్ని కస్టడీకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయాలి. కాబట్టి దీనిపైన కస్టడీ పిటిషన్ నాంపల్లి కోర్టులో నిన్ననే వేశారు పంజాగుట్ట పోలీసులు. సో నిన్న కస్టడీ పిటిషన్ పైన విచారణ జరిగి అటు ప్రణీత్ రావుకు సంబంధించిన వాళ్ళ అడ్వకేట్స్ కి నాంపల్లి కోర్టు మీరు కూడా ఒక కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ రోజు వాళ్ళు కౌంటర్ దాఖలు చేస్తారు. సో దీనిపైన ఇటు పోలీసులు వేసిన పిటిషన్, వాళ్ళు వేసిన కౌంటర్ పైన ఈ రోజు విచారణ జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి పోలీసులు అయితే 1 వీక్ పాటు కస్టడీకి ఇవ్వాలని అడుగుతున్నారు. సో కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది, ఎన్ని రోజుల పాటు ఇతన్ని కస్టడీకి ఇవ్వనుంది అనేది వెయిట్ చేయాలి. సో మొత్తానికైతే ఈ కేసులో ముఖ్యంగా అసలు ఎవరి ఆదేశాలతో ఇతను ఫోన్ ట్యాపింగ్ చేశాడు, ఎలాంటి డేటా అనేది ఇప్పటి వరకు ఎరేజ్ చేశాడు అనే యాంగిల్ అయితే పోలీసుల ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. యశోద.